మాది కర్నూలు జిల్లా కొత్తపల్లి మండలం ముసలిమడుగు గ్రామం నుంచి నేను వచ్చినాను. నా పేరు శీలం దేవదాసు. నేను 2010లో ఫీల్డ్ అసిస్టెంట్ వీధులలోకి నేను వచ్చినాను. 2010 నుంచి 2015 వరకు నేను ఫీల్డ్ అసిస్టెంట్గా విధులు నిర్వర్తించినాము. మేము సోషల్ ఆడిట్లో ఎక్కడ కూడా ఒక రూపాయి ఫైండింగ్ లేకుండా నిజాయితీగా పనిచేసినాము. అయితే 2014-15 లేబర్ బడ్జెట్లో 75% పని దినాలు కల్పించలేదు అన్నటువంటి ఒక సాకుతో గత టీడీపీ ప్రభుత్వము మా మీద కక్ష కట్టి మేము వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఆనాడు ఓట్లు వేయించినారు అనేటువంటి ఒక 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 బాధతో మా మీద ఆ రోజున 75% పని దినాలు కల్పించలేదని విధుల నుండి తొలగించడం జరిగింది. తప్పుడు ప్రచారం చేసి తప్పుడు ఆరోపణలు చేసి మా మీద తొలగించడం జరిగింది. కానీ మేము గౌరవ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి హైకోర్టు వాళ్ళని ఆశ్రయించాం. అయ్యా, మాకు అన్యాయం జరిగింది, 2014-15లో లేబర్ బడ్జెట్లో మేము రిచ్ కావడానికి పోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. మరి రాజులేని అంశాలలో ఉపాధి హామీ పథకం చట్టంలో రాజులేని అంశాలని ఒకటి ఉంది. రాజులేని అంశాలలో ఉపాధి కూలీ 15 రోజులు పనిచేసిన తర్వాత వెంటనే వాళ్ళకి వేతనం చెల్లించాలనేది ఉంది. కానీ అట్లా వేతనాలు చెల్లించకుండా 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు, సంవత్సరం గడిపితే వాళ్ళు ఏమి తిని మా కోసము మా ఉద్యోగాలు కాపాడడానికి వాళ్ళు ఉపాసం ఉండి పనిచేస్తారా అని చెప్పేసి మేము హైకోర్టు వారిని మేము ఆశ్రయించినాం. అయితే హైకోర్టు వారు ఏం చేశారంటే, అయ్యా వాళ్ళు ఎందుకు నిజంగా వాళ్ళు ఎందుకు పని దినాలు కల్పించలేదు అన్న విషయాన్ని వాళ్ళ సాక్ష్యాధారాలు, రుజువులు అన్నీ కూడా మీకు చెప్తారు, వాళ్ళు చెప్పేది కరెక్ట్ అయితే కానీ వాళ్ళని విధుల్లోకి తీసుకున్నానని చెప్పేసి హైకోర్టు వారు తీర్పు ఇచ్చినారు. ఆ తీర్పును అనుసరించి అప్పుడు ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు ఒక త్రిసభ్య కమిటీని వేసినారు. ఆ త్రిసభ్య కమిటీ ముందర మేము హాజరయ్యి, అయ్యా మేము ఫలానా ఫలానా తారీఖు మేము ఇబ్బందుల వలన మేము పనులు కల్పించలేకపోయినాం, కాబట్టి మా తప్పు కాదు, గవర్నమెంట్ కరెక్ట్గా రాజ్యాంగబద్ధమైనటువంటి ఈ యొక్క చట్టానికి ఈ ఉపాధి హామీ పథకంలో 15 రోజుల వేతనం చెల్లించి ఉంటే, గవర్నమెంట్ నిజాయితీగా పనిచేసి ఉంటే మా ఉద్యోగాలు పోయేటి కావు, ఇది ప్రభుత్వం తప్పిదము, మా తప్పులు కాదు అని మేము త్రిసభ్య కమిటీకి ఇచ్చినాం. కానీ త్రిసభ్య కమిటీ వారు ఏం 75% పని దినాలు కల్పించలేదని ఉపాధి కూలీలకు దాని మీద మనం తొలగించినారు.